లేపేరా గుద్దే.
రై, ఎవర్రా ఫోన్లో?
మన వాళ్ళని పంపి
మన వాళ్ళని పంపి లారీతో
లారీతో ఆ డిఎస్పిని గుద్దేయమని మన వాళ్ళని.
వద్దని చెప్పరా.
హలో
లేపేశారా? అక్కడి నుంచి వెళ్ళిపోమను.
హలో,
నా బైక్ ఏమైందో చూడండి.
బైక్ ఏం కాలేదు సార్. సార్ సార్ మంచినీళ్ళు తాగండి సార్.
నీళ్ళేం వద్దు గానీ
దెబ్బలు బాగా తగిలాయా సార్?
ఈ లెమన్ని పిండి ఒక మంచి జ్యూస్ ఇవ్వు.
సార్ అలాగే సార్. కాస్తుంటే ప్రాణమే పోయేది సార్. ఛే, ఎంత స్పీడ్లో వచ్చాడు. చర్చ్ ఉంది, స్కూల్ ఉంది, చూసుకోకుండా రావడమే. పోలీసుని చూడకుండా లేపేయడానికి ట్రై చేశారు. రౌడీజం పెరిగిపోయింది సార్. రాజకీయ అండుందని పొగరు సార్. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మీకేం కాలేదు. చిన్న దెబ్బలతో పోయింది. బ్యాలెన్స్ ఇదిగోండి సార్.
డబ్బేం వద్దు గానీ దానికి బదులుగా
సార్
రై తమ్ముడు, నిన్న గుడ్లు రవి అన్న వాళ్ళంతా ఇవాళ ఎమ్మెల్యే అంటూ జే కొడుతున్నారు.
అన్నా,
పెళ్లిళ్ళకి ఫంక్షన్లకి చీఫ్ గెస్ట్ గా పిలిచి పోస్టర్లు బ్యానర్లు కట్టి సన్మానాలు చేస్తున్నారు. తాత, ఇంతకు ముందు నిన్నెలా పిలిచేవారు?
ఎక్స్ అపోడని, ఓనర్ గారని.
ఇప్పుడు కారణమేంటి? పదవి. ఇప్పుడున్న ఈ స్థాయిని పునాదిగా చేసుకుని ఎంపీ మినిస్టర్ అంటూ ఎదుగుతూ ఉండాలి. మనం ఆల్రెడీ ట్రై చేశాం, వాడు ఎస్కేప్ అయ్యాడు. ఎక్కడో వాడికి మచ్చుందయ్యా. మనం ఎవణ్ణైనా లేపేయాలంటే అది లీగల్గానే చెయ్యాలి. ఇది నాకు వాడికి మధ్య ఉన్న గొడవ. మధ్యలో ఎవరైనా తల దూర్చారో.
ఏంది పోలీసు, అత్తగారింటికి అల్లుడు వచ్చినట్టు వచ్చావు?
నీ అయ్యా నిన్ను.
ఎక్కడున్నావయ్యా?
On the way sir.
MLA ఇంట్లో ఉంటూ ఏంటి ఆన్ the way? 3 o'clock ఆఫీస్కి వచ్చి కలు, ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
డిఎస్పి నాగుపాములా వచ్చి వానపాములా వెళ్తున్నావేంటి?
గుడ్డు, నేనే ఒక రౌడీనయ్యుంటే ఒక కత్తి తీసుకొని నడినెత్తి నుంచి రెండుగా చీల్చేసేవాణ్ణి, లేదా నాటు తుపాకీతో వేసేసేవాణ్ణి. నీ టైం బావుండి నేను పోలీస్ అయ్యాను.
అదే నేను చెప్తున్నాను. అదే నేను పాత గుడ్లు రవి అయ్యుంటే నిన్నిక్కడ అడుగు పెట్టనిచ్చేవాణ్ణి కాదు, తల నరికి విజయవాడ బస్టాండ్లో వేలాడదీసేవాణ్ణి. నీ అదృష్టం బాగుంది, నేను ఎమ్మెల్యే అయ్యాను.
ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేవే కదా, మగాడివైతే తప్పు చేసి చూడు.
<laughs> ఇప్పుడేమంటావు? ఒక తప్పు చేస్తే పోలా? ఇంకో 10 రోజుల్లో తప్పు చేస్తాను. చేతనైతే పట్టుకో, లేదంటే కాల్చేయి.
నువ్వు తప్పు చేసి చూడు.
చేస్తాన్రా.
చెయ్యరా ఏటే?
సార్ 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 సార్, మన మధ్య ఎందుకు సార్ గొడవ? రేపు 10 మందిలో నన్ను కలిస్తే మీరు నాకు సెల్యూట్ చేయాలి కదా, నేను మీకు నమస్కారం చేయాలి. వెళ్ళండి సార్.
గుడ్డు, నీ ఆశ నెరవేరాలని కోరుకుంటా.
Thanks, వెళ్ళొచ్చు.
Vasco da Gama.
Yes sir.
Gajuwaka training centre.
Yes sir.
Batch number 1583.
Yes sir.
ఏవయ్యా, నిన్ను సెలెక్ట్ చేసింది నేను. అప్పుడు సెలక్షన్ కమిటీకి నేనే chairman. Vasco da Gama, unique name for police man.
Thank you sir.
వచ్చి రాగానే నన్ను మీట్ అవుతావు అనుకుంటే ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళిపోయావు. ముందు స్టేషన్లో ఉన్న కేసెస్ క్లియర్ చేయవయ్యా.
సార్, గుడ్ల రవి అనే వాడిని ఒక్కనేసేస్తే చాలు సార్, బెజవాడలో సగం కేసులు క్లియర్ అవుతాయి.
దమ్ము కొడతావా?
అలవాట్లేదు సార్.
నాకుంది. జోన్ 1, ఇందులో pick pocketing, chain snatching, alcoholic violence, తర్వాత ఫస్ట్ టైం జైలుకు వెళ్ళి వచ్చిన వాళ్ళు, అంటే చిన్న చిన్న క్రైమ్స్ చేసిన వాళ్ళు ఈ జోన్ 1లోకి వస్తారు. వీళ్ళని స్టార్టింగ్లోనే కంట్రోల్ చేయలేదంటే జోన్ 2కి వెళ్ళిపోతారు.
రౌడీలు, సెటిల్మెంట్ చేసేవాళ్ళు, రేపిస్టులు, political workers, etcetera etcetera list పోతూనే ఉంటుంది. జోన్ 1లో ఉన్న వాళ్ళని ఎన్కౌంటర్ చేయడం వీలు కాదు. జోన్ 2లో ఉన్న వాళ్ళని ఎన్కౌంటర్ చేయొచ్చు. అలా చేయకుండా మిస్ చేశామంటే they will enter into zone 3. ఇప్పుడు గుడ్ల రవి ఉన్న ప్లేస్ పొలిటికల్. వాణ్ణి పట్టుకుని లోపలేయాలంటే సరైన ఎవిడెన్స్ ఉండాలి. వారెంట్ లేకుండా వాణ్ణి అరెస్ట్ చేయడం వీలు కాదు. 1.25 లక్ష ఫార్మాలిటీస్ ఉంటాయి. ఈ కొంగుంది చూసావు, ఇది డైలీ నాకు కథ చెప్తూ ఉంటుంది. కొంగ ఎంతో సహనంగా ఎదురు చూస్తుంది. ఎర దగ్గరకు రాగానే ఆలస్యం చేయకుండా అటాక్ చేస్తుంది. అర్థమైందిగా?
తెలుసు సార్. కొంగ ఎలా తన ఎర కోసం ఒంటికాలి మీద నిలబడి ఎదురు చూస్తూ అది రాగానే కదలకుండా మెదలకుండా గురి తప్పకుండా పట్టి ఎలా మింగుతుందో అదేవిధంగా నేను కూడా వాణ్ణి పట్టి వాడి అంతు చూస్తాను సార్.
ఈ సంవత్సరమైనా పాస్ అవుతావా?
ఈసారి కన్ఫర్మ్ గా పాస్ అవుతానే.
అరిగిపోయిన రకాల ఎప్పుడు ఇదేగా చెప్తున్నావు.
ఓవర్ గా మాట్లాడావంటే వాయించేస్తాను. అమ్మా,
అయ్యో ఏంటిది?
ఏం పడిందో చూడవే.
రే బండాప్రా ఆపు. అదిగో మామ అక్కడుంది.
సారీ అండి, డ్రోన్ కంట్రోల్ మిస్ అయ్యి మీ మీద పడింది.
కంట్రోల్ మిస్ అయిందా? తాళ మీద కాకుండా మెడ మీద పడితే ఏమయ్యేదో తెలుసా?
అదే పొరపాటు జరిగిందని చెప్తున్నాడు కదా, ఆ డ్రోన్ ఇటువంటి.
ఇవ్వడం కుదరదు.
హలో, తెలియక పడిందని చెప్తున్నాం కదా, ఇచ్చేయండి డ్రోన్ ప్లీజ్.
పోరా. ఏ ఇవ్వం పో.
రే ఏంట్రా బతిమలాడుతున్నావు? రెండు పీకితే అదే ఇస్తుంది.
పీకుతావా?
ఏంట్రా మా మీద చెయ్యేస్తారా?
నేను పీకుతాను.
ఊరికే వదిలిపెట్టాం ఏమనుకుంటున్నారు? ఎంత ధైర్యం మీకు!
పీకుతానంటావా? పీకరా చూద్దాం. ఆగరా.
ఏమైందిరా, ఇలా రండి. ఏంటి విషయం?
డ్రోన్ కంట్రోల్ తప్పి వాళ్ళ మీద పడింది సార్.
డ్రోన్తో షూట్ చేయడానికి పర్మిషన్ ఉందా?
లేదు సార్, షార్ట్ ఫిల్మే కదా సార్, అందుకని.
షార్ట్ ఫిల్మ్ అయితే పర్మిషన్ తీసుకోకూడదని ఎవరు చెప్పారా?
సార్.
సార్ అది
దాన్ని లైవ్ స్టేషన్కి వచ్చి సంతకం చేసి తీసుకెళ్ళండి.
సార్.
పోండ్రా. స్టేషన్కి రా, నిన్ను ఎంక్వైరీ చేయాలి. లోపలికి రండి రండి. హే డ్రోన్ బాయ్స్, మీకు బొట్టు పెట్టి మరీ చెప్పాలా? ఆటో కట్ చేసి లోపలికి రండిరా. స్టేషన్లో ఒక్కడు కూడా లేడే. మీరు ఇక్కడే వెయిట్ చేయండి.
సార్.
ఎవర్రా మంచి రసపట్టలో ఉన్నప్పుడు
Vasco da Gama DSP.
Kondaveeti Simham Samantha fan, head constable sir.
టంటడన్ టంటడన్ ఏంటిది?
24 hours law and order duty, just relaxation sir. ఇప్పుడే సమంత పాటేశాను, అందరం ఎంజాయ్ చేస్తున్నాం సార్.
ఆఫ్ చేయవా అది?
ఇందులో చిన్న సమస్య ఉంది, ఆఫ్ చేస్తే మళ్ళీ ఆన్ చేయడం కుదరదు.
ఏయ్, ఆఫ్ చేయవా?
లాగే లాగే.
స్టేషన్లో ఇంతేనా ఇంకెవరన్నా ఉన్నారా? నీ పేరేంటమ్మా?
చామంతి.
నెంబర్ 21/11. నాన్న పేరు పట్టు, అమ్మ పేరు గోపిక.
వాళ్ళ అక్కగారింట్లో ఉంటుంది.
ఇంకా పెళ్లి కాలేదు సార్.
మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక మ్యాట్రిమోనీ సైట్ స్టార్ట్ చేద్దామా?
గుడ్ ఐడియా సార్, నాకు ఇంకా పెళ్లి కాలేదు సార్.
ఇదేగా ఫస్ట్ టైం చూస్తున్నావు?
అవును సార్.
చూసిన వెంటనే నచ్చలా. ఏమ్మా నువ్వేదైనా మాట్లాడమ్మా.
Sorry sir.
రేపటి నుంచి ఇంట్లోనే స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చేయాలి. ఏటే ఎందుకు వెకిళ్ళు వస్తున్నాయి?
Okay sir.
సార్ ఇక్కడ జరుగుతున్నదేంటి, మీరు చేస్తున్నదేంటి సార్?
భోజనం చేస్తున్నాను సార్.
సార్ నేను అది అడగలేదు సార్.
సార్ నాకు లో బీపీ, టైంకి భోజనం చేసి మాత్రలు వేసుకోకపోతే ఒళ్ళంతా శివరంగా వస్తుంది సార్. ఒక్కోసారి కళ్ళు కూడా తిరుగుతాయి సార్.
సారీ సార్, కూర్చోండి కూర్చోండి. ఇదిగోండి నీళ్ళు తాగండి. చాక్లెట్ ఉంది కదా,
ఉంది సార్.
జాగ్రత్తగా పాకెట్లో పెట్టుకోండి.
అలాగే సార్.
ఏయ్ బీరువా జరపోయా.
Sorry sir.
Sir sorry sir, మీరు వస్తారని చివరి క్షణంలో చెప్పారు. దండ తెద్దామని వెళ్తే కడుతున్నాడు కడుతున్నాడు కడుతూనే ఉన్నాడు సార్.
మునుస్వామి కొట్టుకు వెళ్ళారా?
అవును సార్.
కొత్తగా వచ్చిన డిఎస్పీ కోసం అని చెప్పారా?
అవును సార్.
ఆయన మా నాన్నే.
సార్ ఆయన డబ్బులు కూడా తీసుకున్నారు సార్.
ఎంత తీసుకున్నారు?
సార్ 800 తీసుకున్నారు సార్.
800 తీసుకున్నారా?
అవును సార్.
500 కూడా దీనికి ఎక్కువ.
ఆ, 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 ఆ,
సరే చూస్తారంటే వేయండి. Thank you. ఇదిగోండి, దీన్ని ఎవరి చేతనే ఇచ్చి పంపించి డబ్బు వాపస్ తీసుకురండి.
ఆ, ఆ, సార్.
వెళ్ళండి. పద్మమ్మ, ముఖాన్ని టెర్రర్గా పెట్టుకోండి.
ఆ, సార్.
ఇన్స్పెక్టర్ కదా మీరు.
అవును సార్.
ఎన్నెళ్ళుగా ఈ స్టేషన్లో ఉన్నారు?
7 సంవత్సరాలుగా ఉన్నాను సార్.
క్రిమినల్స్ మిమ్మల్ని చూసి భయపడాలిగా.
భయపడాలి సార్.
నవ్వుతూ ఉంటే ఎలాగా? మొహాన్ని సీరియస్గా పెట్టుకోండి.
అలాగే సార్.
బయట ఒక అమ్మాయి దగ్గర డ్రోన్ కెమెరా ఉంది, దాన్ని తీసి లోపల పెట్టి వాళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకోండి. బయట ఉన్న ఆ అమ్మాయిని ముందు లోపలికి రమ్మనండి.
అలాగే.